మరి ఇప్పటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నిబద్ధతతో సైలెంట్గా ఉన్నారు. ఇదే తిరుగుబాటు అనేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రాష్ట్రంలో మొదలు పెట్టారంటే మాత్రం ఈ రాష్ట్రంలో ఏ దిశకి వెళ్తుందో, ఎటువైపు వెళ్తుందో చెప్పలేని పరిస్థితులు ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారు సంయమనం పాటించండి అని చెబుతున్నారు కాబట్టే ఇంతవరకు కూడా ఈ రాష్ట్రంలో ప్రశాంత వాతావరణం కొంతవరకు ఉంది. అదే జగన్మోహన్ రెడ్డి గారు కనుసైగ చేశారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఒక్కసారి బయటకు వస్తే ఈ కూటమి నాయకులు ఏ ఒక్కరు కూడా బయట తిరిగేటువంటి పరిస్థితులు లేవు. వాళ్ళ అంతు చూసేదానికి కూడా వెనకాడం మేము. ఆ విధంగా వాళ్ళు హింసిస్తూ ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని. దానికి నేను ఇప్పుడు ఈ సంఘటన జరిగినటువంటి సంఘటనలు కూడా నేను ఒకసారి ఏదైతే తెనాలిలో జరిగిందో లేదా మరొక కొన్ని సంఘటనల మీద మరి ఎస్సీ కమిషన్ ఖచ్చితంగా జాతీయ కానీ రాష్ట్ర ఎస్సీ కమిషన్ ఇంటర్ఫియర్ కావాలా, కోర్టులు కూడా సుమోటోగా తీసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి ఈ కేసుల్ని. అదేవిధంగా రాష్ట్రంలో ఎస్సీ కమిషన్ హోమ్ మినిస్టర్ కూడా ఒక దళిత మహిళ హోమ్ మినిస్టర్ అయినా కూడా ఒక రబ్బర్ స్టాంప్ లాగా పనిచేస్తూ ఉందంటే సిగ్గుచేటు, మహిళా లోకానికే సిగ్గుచేటు, అంతకన్నా దళిత సమాజానికి సిగ్గుచేటు. ఏమో హోమ్ మినిస్టర్గా ఉండడము, మరి ఇంత అధ్వానంగా మరి పరిపాలన చేయడం అనేటువంటిది మరి దురదృష్టకరమైనటువంటి విషయం. నేను ఒకటే ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా.